ఇది ఒక చెత్త ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం ఇది ఒక ఉదాహరణ మాత్రం ఇచ్చాను ఇక్కడ రాళ్ళు వేశారు వల్ల చూశారా వస్తా దానికి కూడా వస్తారే మిమ్మల్ని అందరినీ వదిలిపెట్ట ప్రజలు తరిమి తరిమి కొడతారు రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ గంజాయి బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది పోలీసులు ఏం చేస్తాను అది నిన్న కూడా ఆ డ్రామాకి కూడా వస్తా విజయవాడలో జరిగిన డ్రామాకు కూడా వస్తాం మీరు ఇలాంటి చిల్లర పనులు చేస్తే చిల్లర మూక చేస్తే ప్రజలు తిరగబడితే మీ బట్టలు ఇప్పి తదివి తరివి కొడతారు బీ కేర్ఫుల్ అని హెచ్చరిస్తున్నా జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ ఎవరు ఈ జే గ్యాంగ్ ఒకటి ఉంది వాళ్లకు దొరికాడా దొరికాడా లేదా దొరికినట్లేడు ముందు శర్మ ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారు తెనాల్లో మీటింగ్ పెడితే చేతగాని పిరికి పందలు ఆయన వరాహి పైన రాళ్లేశారు ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఇది తప్పని గట్టిగా చప్పట్లు కొట్టి నిరసన తెలియజేయండి తమ్ముళ్ళు ఆడబిడ్డలు మీకు జ్ఞాపకం విశాఖపట్నానికి నేను వచ్చాను జ్ఞాపకం ఉందా మీకు వస్తే నన్ను విశాఖపట్నం నుంచి బయట రానియకుండా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ గూండాలు అడ్డుకుంటే ఈ పోలీసులు ఆ రోజు చర్య తీసుకోకుండా ప్రేక్షకులుగా ఉండి నన్ను తిరిగి పంపించారు జ్ఞాపకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను అమరావతిలో నేను రైతులకు సంఘీభావంగా నేను వెళితే నా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ రౌడీలు చెప్పులు రాళ్లు అదే మరి కర్రలతో దాడి చేశారు ఆ రోజు డీజీపీ సమాధానం చెప్పాడు ఏమన్నాడంటే ఈ రోజు వ్యతిరేకత ఉంది చంద్రబాబు నాయుడు అంటే ప్రజాస్వామ్యంలో ప్రొటెస్ట్ చేయొచ్చు రాళ్లతో దాడి చేయొచ్చు కాటిని సమర్థిస్తుందా సిగ్గు లేకుండా డీజీపీ చెప్పాడు జ్ఞాపకం నేను అడుగుతున్నా మా ఇంటికి ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి రాళ్లు కర్రలు తీసుకొని వస్తే నేను నివారిస్తే మన మీద కేసులు పెట్టి ఆయన నా అపాయింట్మెంట్కి వచ్చారని చెప్పారు ఇవన్నీ ప్రజాస్తు నేను ఎక్కడిపోయినా నా మీద రాళ్లు వేశారు అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని రాళ్ల దాడి చేశారు నేను ఒకే మాట చెప్పాను క్లీమోర్ మైన్సే నా పైన వేస్తే లెక్క పెట్టుకొని నేను మీ రాళ్లకు భయపడతానా అని చెప్పాను నిన్న జరిగింది నేను అడుగుతున్నా ఇంతమంది పోలీసులు ఉన్నారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు రోడ్డు మీద తిరిగారు తిరుగుతా ఉంటే కరెంట్ ఆఫ్ అయిందంట ఓకే ఎవరు ఫైలర్ నా గవర్నమెంట్ ఇప్పుడు ఎవరి గవర్నమెంట్ ఎవరిది బాధ్యత ఎవరిది బాధ్యత ముఖ్యమంత్రి పైన రాళ్లేస్తే నీకు సిగ్గు లేదా ముఖ్యమంత్రిని అడుగుతున్నా నేను నువ్వే కదా ముఖ్యమంత్రి నేను కాదు కదా ఒకప్పుడు కోడి కత్తి డ్రామా చేశావు గొడ్డల వేడితో బాబాయిని చంపి ఆ నేరాన్ని నా మీద పోపేదని ప్రయత్నం చేశావు ఇప్పుడు నీ చెల్లులు అడగతా ఉంది రోడ్డెక్కి ఎక్కి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు బాబాయిని చంపిన వాడికి ఎంపీ ఇచ్చావు నిన్ను నీ పార్టీకి ఓటేయడానికి లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రక్తము మరకలో కూరకపోయిందని నీ చెల్లులు అడిగితే సమాధానం చెప్పలేని అసమర్థుడు నాకు నేరాలు అంటగడతావా నువ్వు నేను నేరాలు చెయ్యను నేరాలు చేసేవాడిని తుంగలోనే దొక్కేస్తాను ఎవరిని వదిలిపెట్టను ఇన్ని రోజులు నా పైన దాడులు చేశారు పవన్ కళ్యాణ్ పైనగా దాడులు చేశారు ఇదే విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారు ఎయిర్పోర్ట్ దిగితే నేరుగా ఆయన పోనీయకుండా చేస్తే కారులో నిలబడుకోనీయకుండా చేస్తే కారులో కూర్చుని పెట్టి హోటల్ కెడితే హోటల్ నుంచి ఇరవై నాలుగు గంటలు ఇమ్మీడియట్ గా మీరు వదిలిపెట్టి విశాఖపట్నం వదిలిపెట్టి పోవాలని ఈ పోలీసులు హుకుం జారీ చేస్తారు ఉన్మాది జగన్మోహన్ రెడ్డి చెప్పాడని నేను అడుగుతున్నా మీ తాత ఈ విశాఖపట్నం అని అడుగుతున్నా విశాఖపట్నం మనం అందవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటిది నెక్స్ట్ డే విజయవాడకు వస్తే నేను పోయి చెప్పాను పవన్ కళ్యాణ్ గారు భయపడద్దండి మనం అందరం అండగా ఉందాం పోరాడదాం తాడో పేడో తెలుచుకుందాం భయపడితే మనం చేయగలిగింది ఏమి లేదంటే నన్ను అరెస్ట్ చేసినప్పుడు మొట్టమొదటిసారి స్పందించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు పోలీసులకు కూడా ఇష్టం లేదు మనసు చంపుకొని తప్పుడు పనులు చేశారు చేయించారు ఈ రోజు నేను చూశాను రెండు సంఘటనలు నిన్న ముఖ్యమంత్రి పైన దాడి చేస్తే రాయి పడితే అది కూడా చీకట్లో గులకరాయి రాయి అర్థమైంది తమలు చీకట్లో గులకరాయి ఇప్పుడు పడింది ఎలుగులో రాయి అవునా కాదా అవునంటే చెప్పండి మీరందరూ అంటే కరెంట్ ముఖ్యమంత్రి పోతా ఉంటే కరెంట్ ఉండదా ఏంటి డ్రామా ఎవడికి నేర్పిస్తావు డ్రామా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశా నువ్వు పేగు లెక్కేస్తే ఆవులిస్తే నీ పేగులు లెక్కేస్తా నేను నాకు రాజకీయాలు నేర్పిస్తావా జగన్మోహన్ రెడ్డి నీకు ప్రజలు రావడం లేదు రారు నువ్వంటే అసహించుకుంటున్నారు ఎప్పుడెప్పుడు నిన్ను వదిలించుకోవాలని బాధితులంతా ఒకటి అయిపోయారు అందరం బాధితులమే ఈ రాష్ట్రంలో నేను కూడా బాధితుడే అవునా కాదా తమ్ముళ్ళు అడుగుతున్నా మా తమ్ముళ్ళు బాధితులే ఇక్కడ ఎమ్మెల్యే శ్రీనివాసరావు బాధితుడే శ్రీనివాస్ బాధితుడే భరత్ కూడా బాధితుడే మీరు బాధితులే నిన్నే ఇక్కడ చూశారు రాధిక ఒక అమ్మాయి విడో సింగిల్ గా ఉంటుంది ఒక అమ్మాయి ఉంటుంది ఆ ఇంట్లో ఆ అమ్మాయి ఇంటి పైన ఏదో డిస్ప్యూట్ ఉంటే నాకు పట్టా ఇప్పిస్తాడంటే ఆ వార్డు ప్రెసిడెంట్ కి సుభాష్ అనేవాడు డబ్బులు ఇస్తే అన్నాడు డబ్బులు ఇచ్చింది డబ్బులు ఇచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇంటి పక్కన జాగా ఉంటే దాన్ని కొట్టేయడానికి ప్లాన్ చేశాడు ఆ అమ్మాయి అడ్డపడింది ఇది ఎక్కడ న్యాయమని అడ్డపడితే పెట్రోల్ పోసి తగలబెట్టడానికి ప్రయత్నం చేస్తారా కబద్దార్ జాగ్రత్తగా ఉండండి బెదిరిస్తే భయపడరు ఇప్పుడు నువ్వు బెదిరిస్తే తిరుగుబాటు చేసే పరిస్థితికి వచ్చారు వినకపోతే తిరిగి తిరిగి తరిమి తరిమి మిమ్మల్ని చేసే పరిస్థితిలో ప్రజలు వచ్చేసి రౌణ కాదా అని అడుగుతున్నా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా లేదా మీరు కాపాడతారా లేదా ఇది నా ఒక్కరి బాధ్యత అని అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారు ఒక్కరి బాధ్యత అని అడుగుతున్నా బీజేపీ ఒక పార్టీ బాధ్యత అని అడుగుతున్నా మేము అందుకే చెప్పాం ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి ఉన్మాది నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ఈ పిల్లల భవిష్యత్తును కాపాడాలి పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు బటన్ నొక్కాను బటన్ అంటాడు ఏమి నొక్కావు నీ బటను నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ తమ్ముళ్ళు ఒకసారి చూడండి